తెలుగుదేశం, Congress పార్టీల కలయిక జరిగితే ఆంధ్రప్రదేశ్లో 2019 ఎన్నికల్లో 140 స్థానాలు తమవేనని కేంద్ర మాజీ మంత్రి, TDP నేత, రాజంపేట మాజీ ఎంపీ Sai Prathap పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా బి కొత్తకోటలో యువనేత సాయి లోకేష్తో కలిసి ఆయన శుక్రవారం విలేకరులతో మాట్లాడుతూ Congress TDP ల కలయికతో ఆంధ్రప్రదేశ్లో భారీ విజయం తప్పదన్నారు. జాతీయ స్థాయిలోనూ Congress కూటమి విజయకేతనం ఎగురవేస్తుందని ఆయన అన్నారు. మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నత భావాలు కలిగిన నేతని Sai Prathap కొనియాడారు. ప్రత్యేక హోదాకు సహకరించే పార్టీలతో సయోధ్యకు YCP అధినేత సై అనడంపై స్పందించిన Sai Prathap Congress కూటమితో Jagan కలుస్తాడేమోనని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో TDP యువ నాయకులను ప్రోత్సహిస్తున్న నేపథ్యంలో తన అల్లుడు సాయి లోకేష్ను రాజంపేట పార్లమెంటు బరిలో 2019లో నిలిపేందుకు తాము సిద్ధంగా ఉన్నామని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
వరకు జగన్మోహన్ రెడ్డి ఎయిర్పోర్ట్ వ్యతిరేకం జరిగింది కదా, ఇంతవరకు మీ స్పందన ఏంటి? ఇంతవరకు మీరు స్పందించలేదు.
అయినా దానిపైన స్పందించి రాజకీయ పరంగా లబ్ధి పొందాలా లేదు రాజకీయ పరంగా విమర్శించాలా అని మాట్లాడేటోళ్ళు సీనియర్లు మాట్లాడకూడదు. ఎందుకంటే అధికారులు ఉన్నారు, దీనిలో ఎంక్వైరీ జరుగుతూ ఉంది, సుప్రీంకోర్టులో కూడా కేసు దీన్ని టేకప్ చేయమని చెప్పినారు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు రాజకీయ పరంగా ఆ విషయాల్లో నేను మాట్లాడుతుంది,
ఆంధ్రప్రదేశ్లో కూడా పొత్తు ఫిక్స్ అయినట్టు.
ఉండాలని కూడా భావిస్తున్నాను. ఎందుకంటే నేషనల్ గవర్నమెంట్ అటు సైడు మనకు నిధులు కానీ మన కొత్త రాష్ట్రాన్ని గురించి ఆలోచన చేసి ఇచ్చిన వాగ్దానాలన్నీ నిలబెట్టడమే కాకుండా రాహుల్ గాంధీ గారు కూడా చెప్తున్నారు మొదటి సంతకం స్పెషల్ స్టేటస్ అని. అన్ని విధాల ఆర్థికంగా మనం ముందుకు వెళ్ళేదానికి ఉంటుంది. ఇప్పుడు కంపేర్ టు తెలంగాణ మన పరిస్థితులు బాగలేవు ఆర్థికంగా. అయినా ఆయన అనుభవజ్ఞుడు కాబట్టి అన్ని విధాల రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నారు. యూపీఏ 3 వచ్చినప్పుడు మనకి ఏ లోటు ఉండదు, ఈయన మాటకు ఎదురుండదు. సానుకూలంగా అన్నీ కూడా ఇప్పుడు పెండింగ్లో ఉన్నటువంటివి అన్నీ ముందు పూర్తి చేసుకునేదానికి మంచి అవకాశం.
Neti Charithra గల్లీ టు ఢిల్లీ బ్రేకింగ్ సమాచారం కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. నచ్చితే లైక్తో పాటు షేర్ చేయండి.